Hi friends, welcome back to my channel. ఈరోజు నేను గోంగూర చికెన్ పులావ్ చేశాను. ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ప్యాన్లోని ఒక two spoons oil, two spoons నెయ్యి వేసి బాగా హీట్ అవనివ్వాలి. ఇది హీట్ అయ్యాక హోల్ గరం మసాలా ఉంటాయి కదా, పలావాకు, మరాఠీ మొగ్గ, షాజీరా, గ్రీన్ యాలక్కాయలు, లవంగాలు, నల్ల యాలక్కాయలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని మంచి అరోమా వచ్చినంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా మంచి అరోమా వస్తుంది ఇది ఫ్రై చేసినప్పుడు. అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి ఆనియన్స్ సాఫ్ట్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఒక టూ స్పూన్స్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు బాగా కలుపుకోవాలి. ఇందులోనే టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. టమాటా ముక్కల్ని సాఫ్ట్ అయినంత వరకు కుక్ చేసుకోవాలి. దానికోసం మనం మూత పెడితే టమాటా ముక్కలు గమ్ముని సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా టమాటా ముక్కలు కూడా బాగా సాఫ్ట్ అయిపోయాక ఒక్కసారి బాగా కలిపి అరగంట పాటు ఉప్పు నీటిలో నానబెట్టిన చికెన్ని తీసుకోవాలి. పలావ్లో కానీ బిర్యానీలో కానీ చికెన్ని ఒక అరగంట పాటు ఉప్పు నీటిలో నానబెడితే మనం తినేటప్పుడు ముక్క చాలా జ్యూసీగా, సాల్ట్ అది లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. సో చికెన్ కూడా మూత పెట్టి ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికినంత వరకు బాగా ఉడికించుకొని ఇందులో ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ మన స్పైసీనెస్కి ఎంత అయితే కావాలో అంత వేసుకోవాలన్నమాట. సో నేను ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ రెడ్ చిల్లీ పౌడర్ కూడా కలిసేలా బాగా కలుపుకున్నాక సాల్టు, చికెన్ మసాలా పౌడర్ని కూడా వేసి ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా కనీసం ఒక ఐదు నిమిషాలైనా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బయటకు వస్తుంది, అంతవరకు ఫ్రై చేసుకున్నాక నేను గోంగూరని అలాగే పచ్చిమిర్చిని ఉడకబెట్టి పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను. అది కూడా వేసి చికెన్ ముక్కలు ఈ గోంగూర పేస్ట్ బాగా కలిసేలాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి బాగా మగ్గించుకున్నాను. ఈ గోంగూర ఉడకబెట్టిన వాటర్ ఉంటే అది కూడా వేసేసుకున్నాను నేను. పుల్ల పుల్లగా బాగుంది ఆ వాటర్ అందుకని. సో ఇలా చూసారు, ఆయిల్ బాగా బయటకు వచ్చేసింది. ఇంతవరకు ఫ్రై చేసుకున్నాక ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటే దానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని నేను బాయిల్ చేసి తీసుకున్నాను. వేడి నీళ్ళు వేడి నీళ్ళు తీసుకోవడం వల్ల మనకి త్వరగా ఉడికిపోతుంది పలావు. అలాగే ముక్కలు కూడా చప్పబడవు. చాలా నీళ్ళు వేస్తే ముక్కలు చప్పబడిపోతాయి. సో కొంచెం సాల్ట్ తగ్గింది. ఈ స్టేజ్లోనే సాల్ట్ యాడ్ చేసుకొని అలాగే ఒక స్పూన్ ధనియా powder, half spoon garam masala powder వేసుకొని ఎసరు బాగా మరుగుతున్నప్పుడు ఒక గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ బియ్యాన్ని ఇందులో వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం సేపు హైలో పెట్టాక ఈ స్టేజ్లో కొంచెం సిమ్లో పెట్టేసి దానిపైన బరువుకి వాటర్ పెట్టుకున్నాను నేను. సో ఇలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని బరువు పెడితే ఆవిరి బయటికి పోకుండా బాగా ఉడికిపోద్ది అనమాట. చూసారా, చాలా బాగుంది టేస్ట్, పుల్ల పుల్లగా, అంటే గోంగూర పుల్లగా ఉంటే కొంచెం తీసుకున్నా సరిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.